విశాఖలో YCP కి షాక్ తగిలింది. మరి కాసేపట్లోనే పన్నెండు మంది వైసీపీ కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఇదే బాటలో ఇంకొందరు కూడా ఉన్నారు. వాళ్లు జనసేనలోకి వెళ్తున్నారు. ప్రస్తుతం పవన్ సింగపూర్ వెళ్లిన నేపథ్యంలో ఆయన రాగానే తొమ్మిది మంది వైసీపీ కార్పొరేటర్లు జనసేన కండువా కప్పుకోబోతున్నారు. ఈ వలసలాపేందుకు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవడంతో వైసీపీ నేతలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. నిన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ నిర్వహించిన సమావేశానికి ఇరవై ఐదు మంది కార్పొరేటర్లు డుమ్మా కొట్టారు. రాత్రి మేయర్ ఛాంబర్లో అమర్నాథ్ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ కు ముప్పై మంది మాత్రమే వచ్చారు. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ లో మొత్తం తొంభై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. వైసీపీ యాభై ఎనిమిది చోట్ల గెలిచింది. అయితే ఈ యాభై ఎనిమిది మంది కార్పొరేటర్లలో నిన్నటి మీటింగ్ కు ముప్పై మంది మాత్రమే వచ్చారు. వరుసగా స్థానిక నేతలంతా చేజారిపోతుండటంతో మేయర్ పీఠాన్ని నిలబెట్టుకోవడం ఇప్పుడు వైసీపీకి సవాలని చెప్పాలి. త్వరలో జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆధిపత్యం కోసం కూటమి నేతలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. మేయర్, డిప్యూటీ మేయర్ పదవులపైన దృష్టి పెట్టారు. వలసలు ఇలాగే కొనసాగితే కార్పొరేషన్లో కూటమి జెండా ఎగరేయడం ఖాయంగానే కనిపిస్తోంది.